విద్యార్థులు ఒక లక్ష్యం పెట్టుకుని చదువుకోవాలి అని Sriharsha Consulting Engineers Private Limited MD Sridhar Reddy పేర్కొన్నారు. శనివారం వికారాబాద్ పట్టణ పరిధిలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాట్లాడుతూ, చదువుకున్న కళాశాలలను గుర్తు చేసుకోవాలి అని, మనకు బుద్ధులు నేర్పిన లెక్చరర్లను మర్చిపోకూడదన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ గీత లక్ష్మీ పట్నాయక్, అధ్యాపకులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Respected guest of honour P. Sridhar Reddy garu, special guest Shrimati doctor TV Geethalakshmi Patnaik garu.
Respected to the guests and professors of this faculty, I'm very happy and thank you for organizing this wonderful opportunity. Because of today, we all remembering our those college days and memories of those days and reconnecting to everyone. And so thank you for this alumni meet. And I'm passed out student of 2021 from this college. And next, I got admission in MVSR Engineering College, Nadergul, Hyderabad, and I passed out in 2024. And from through college placements, I got in placement in American Green Solutions in Hyderabad. Currently, I am handling with the Solar Associate, Technical Associate in core field. I'm grateful, thank you for this college, because this is the first stepping stone of my career from this college. So I am very much thankful for the Santosh sir and all the faculty members of those days. And thank you very much for giving this wonderful opportunity. Thank you.
Good afternoon. Once again, good afternoon. Yes, this is the energy I want. Okay, so all of you are students from the yesteryears. So Telugu అయినా మాట్లాడుతూ పర్వాలేదు కదా? ఓకే, నేను నాది చదువుకునేది ఒక సాధారణమైన గవర్నమెంట్ స్కూల్. మాకు చెట్ల కిందనే ఉండేది స్కూల్, ప్రైమరీ స్కూల్. మీరందరూ కూడా నేనేదో చాలా సార్ చాలా బాగా చెప్పారు నా గురించి, కాకపోతే బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా చిన్న విలేజ్, ఆత్మకూరు ఫ్రమ్ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్. అక్కడ నుండి వచ్చిన వాడిని నేను, మీలో ఒకడిని, అంటే నేనేం పెద్ద గొప్పవాడిని ఏం కాదు ఇక్కడ. ఓకే, అందరికి కూడాను ఒక నమ్మకం కలగాలి, మనము ఏ రకంగా ముందుకెళ్ళగలం, ఏ రకంగా అచీవ్ చేయగలం. One should have that kind of confidence in you.
సో మాకు ఫస్ట్ క్లాస్, నేను శివరాం ప్రసాద్ గారు ఇద్దరం క్లాస్మేట్స్ ఉస్మానియా యూనివర్సిటీలో. మీ మాదిరే ఉన్నాను నేను, తెలుగు మీడియం కదా. వెళ్తే మా ప్రొఫెసర్ ఇందాక మాట్లాడుకుంటున్నాం ఏమని, when you go to the restaurant, the waiter is going to give a menu card. అప్పటికి నాకు రెస్టారెంట్ అంటే తెలీదు, మెనూ కార్డ్ అంటే అసలే తెలీదు. హోటల్ అనే తెలుసు మన ఊళ్ళలో, హోటల్కి వెళ్తే భోజనం చేస్తూ ఉంటాం, అంతేకాని రెస్టారెంట్ అనేదే తెలీదు, మెనూ కార్డ్ అనేది అసలే తెలీదు. So you'll be asked to choose one of these things అని చెప్పేవాడు. అంటే నా బ్యాక్గ్రౌండ్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, మీలో ఒకరు ఎవరైనా సరే ఈ పొజిషన్ కూడా రావచ్చు, ఇంకా పైకి కూడా ఎదగొచ్చు. దాంట్లో మనం ఏంటంటే, ఏదో నేను ఇప్పుడు ఈ కాలేజీలో చదివాను ఆ కాలేజీలో చదివాను అని కాదట, మనలో ఎంత ఫైర్ ఉందనేది important. How much fire you have, that is important. So ఏ రకమైన డిజైన్లు ఎన్ని చేసినా ఆఖరికి వచ్చేసరికి మనము we are all human beings. We should know how to behave with others, society. మన దేశం అంటే మనకు చాలా భక్తి, గౌరవం అవన్నీ ఉండాలి. అంతేగాని మనం ఎవరో ఏదో చేస్తున్నారు, పక్కన వాడు ఎవరో కింద పడుతుంటే వెళ్ళి వెంటనే పైకి ఎత్తాలి. అది మన మానవత్వం అనేది ఫస్ట్ ఉండాలి. అంటే మన ఆఫీస్లో పనిచేసే, మా ఆఫీస్లో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడాను నేను ఆల్మోస్ట్ ఈక్వల్గానే చూస్తాను. ఈక్వల్గా చూస్తున్నానంటే ఎంత ఈక్వల్గా చూస్తానంటే మా ఆఫీస్ బాయ్ కూడా ఏ రోజు తిట్టలేదు. ఇంకోటి, మా ఆఫీస్ బాయ్ ఒక 15 సంవత్సరాల క్రితం 2000 రూపాయలతో ఉద్యోగంలో చేరాడు. ఈ రోజు అతనిది 30,000 రూపాయలు. అతనికి ఒకటి అపార్ట్మెంట్ ఒకటి కొనిచ్చాను, సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్. మా ఆఫీస్లో స్టాఫ్కి 20 మందికి కార్లు ఇచ్చాం కంపెనీ తరఫున. అర్థం ఏంటి అంటే మనతో పాటు మన సొసైటీని కూడా తీసుకెళ్ళాలి. మనం ఒక్కరం బాగుపడితే కాదు, మనం ఒక్కరం బాగుపడితే కాదు, మనకు ఆ హ్యూమన్ యాంగిల్ అనేది important. Once you look at that kind of attitude in you, then your growth is automatically assured. మనం డబ్బు గురించి పరిగెత్తకండి ఎవరు కూడా. మీలో డబ్బు గురించి మాత్రమే పని చేయకండి ఎవరు. మీరు పని చేసే దాంట్లో యాజ్ ఎ బై ప్రోడక్ట్ మీకు ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని మీరు వర్క్ చేయండి. వర్క్ చేయండి, ఎంత సిన్సియర్గా వర్క్ చేయండి అంటే ఆటోమేటిక్గా మీకు సక్సెస్ వస్తూనే ఉంటుంది. You need to have a strong affirmation inside.
So that you have to manifest everything what you want to be in future. Then only you can achieve what you want. Manifestation అంటే ఏంటి? నేను ఫలానా రోజు వరకు ఫలానా ఇంట్లో ఉండాలి, లేకపోతే ఫలానా కార్ కొనుక్కోవాలి. అలాంటి మేనిఫెస్టేషన్ మనకు ముందు నుండే రావాలి. ఏమో మీకు ఏం కావాలనుంది? మీకు ఏ
Person of this meeting, alumni meeting, Dr. Ravinder Garu, the guest of honor, Sridhar Reddy Garu, special guest, Srikanth Garu, Deputy Secretary, Assistant Secretary Garu, staff of Government Polytechnic, Vikarabad, and students past and present. A very good afternoon to one and all. So first of all, I would like to mention that I am a teacher. So as a teacher, I find it very difficult to speak when I see students doing crosstalk. So my request to all of you, though you are no longer students, if I'm not wrong, could you please maintain silence for 2 minutes? Like Sridhar Reddy Garu just mentioned, when somebody stands up here on the stage, somebody comes up here and stands on the stage and tries to address you, the least you can do is show some respect, right? So I request it, that's all. Thank you so much. So let me first thank the principal, the staff and the alumni of Government Polytechnic Vikarabad for honoring me by inviting me to this program. I'm really very happy to be here because alumni engagement is a topic that is very tricky, but something that is very close to my heart. So when, by the way, I should mention that Sivaram Prasad Garu is my husband. I am actually Mrs. V. Sivaram Prasad. But there is no nepotism, sorry, right? There is no nepotism. I have my own space, my own name. I am the principal of Government Degree College, Vikarabad, a neighboring college, and that's why I was invited. Not just because I am Sivaram Prasad sir's wife, okay? <laughs> Right. So <laughs> that's the reason he knew so many things about me. నేను డిగ్రీలో గోల్డ్ మెడలిస్ట్, నేను పీజీలో గోల్డ్ మెడలిస్ట్, నేను ఆర్మూర్లో జాయిన్ అయ్యి, ఇవన్నీ డీటెయిల్స్ జనరల్లీ చెప్పను. బట్ అవన్నీ ఆయన చెప్పారు అంటే మరి తెలిసిన విషయమే కాబట్టి 25 సంవత్సరాలు అయింది మొన్ననే మా పెళ్ళయి, కాబట్టి ఇవన్నీ తెలుసుంటుంది.
So, for the past 25 years, though I have been a part of collegiate education, I have also been linked to polytechnic, that's technical education and of government polytechnics through my husband. So what I have seen is, government polytechnics are very well run. They have teachers who are very highly qualified and very committed, and also students who are very good. Because I see the way the papers are corrected, the valuation, నేను పర్సనల్గా కూడా చూశాను, పేపర్ వాల్యుయేషన్ జరిగినప్పుడు కూడా చాలా స్ట్రిక్ట్గా, చాలా కరెక్ట్గా జరుగుతుంది. సో మీరందరూ కూడా ఆ స్ట్రీమ్లో వచ్చిన పిల్లలే, ఆ స్ట్రీమ్లో వచ్చిన స్టూడెంట్స్ మీరు. సో టుడే నేను మాట్లాడే 5 నిమిషాలు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, as alumni of a government polytechnic, like just now Sai Teja అనుకుంటాను, ఇంతకు ముందు మాట్లాడాడు అబ్బాయి, you have already done your engineering also. So like you said, this was your stepping stone, first stepping stone. I'm very happy that you mentioned that, because all these institutions in our life, మన స్కూల్ ఉండొచ్చు, మనము కిండర్ గార్డెన్ లేకపోతే ప్రైమరీ స్కూల్ ఉండొచ్చు, హై స్కూల్ ఉండొచ్చు, ఇంటర్మీడియట్ ఉండొచ్చు, డిగ్రీ ఉండొచ్చు, మీకు పాలిటెక్నిక్ ఉండొచ్చు. All these are stepping stones. ఆ మంచి మాట మీరు చెప్పారు, thank you Sai Teja. So every stone, I mean every stage is actually a stepping stone for you. And at every stage, you must be very grateful to the institutions as well as your teachers. And that is the first point of alumni engagement. ఏమిటది అంటే శ్రీధర్ రెడ్డి గారు ఇంతవరకు మీరు నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా వెళ్ళాలో అని చెప్పారు. నేను స్పెసిఫిక్గా ఒక పాయింట్ గురించే మాట్లాడతాను, అది అలమ్నై ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడతాను. As alumni of this particular institution, what is it that you can do? ఏం చేయగలరు, ఏం చెయ్యాలి, మీరు ఏం చేయగలరు for the benefit of this college and the students, ఏం చేయగలరు? So first of all, I would like to begin with, I would like to mention what John F. Kennedy, one of the American presidents, said about alumni. Let me quote. I think, quote, I think the success of any school can be measured by the contribution the alumni make to our national life, unquote. మళ్ళీ చెప్తాను. I think the success of any school can be measured by the contribution the alumni make to our national life, unquote. ఇది చెప్పింది నేను కాదు, జాన్ ఎఫ్ కెనడీ చెప్పారు. So the entire concept of alumni engagement అన్నది is a Western concept. So West లో ఇప్పుడు John F Kennedy was himself graduate of Harvard University. So ఆయన చెప్పే దాంట్లో చాలా అర్థం ఉందండి. Harvard University, one of the top most universities in the world, right? అవునా కాదా? సో హార్వర్డ్ యూనివర్సిటీ గురించి కూడా తను చెప్తున్నాడు. If you have to measure the worth of a university, school అంటే అమెరికాలో స్కూలే కాదు, it means any educational institution, college ఉండొచ్చు, యూనివర్సిటీ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో the యొక్క సక్సెస్, ఒక స్కూల్, ఒక కాలేజ్ యొక్క సక్సెస్ మనం మెజర్ చేయాలంటే దాని అలమ్నై ఏం చేస్తున్నారు? How are they contributing to the national life? How are they contributing to their own institution? ఎందుకంటే successful leaders of the society. So వాళ్ళ కోసము మీరందరూ ఏం చేస్తున్నారు? That is what he spoke about. So in the West there is this concept of alumni engagement. Every university has the alumni who meet regularly, who contribute regularly to the university in various manners, right? ఇవన్నీ కూడా ఇండియాలో కొద్దిగా లేట్గా వచ్చింది. సో ఇప్పుడు మన దగ్గర కూడా ఐఐటీలు, ఐఐఎంలు అన్నీ ఉన్నాయి, పెద్ద పెద్ద కాలేజెస్లో ఉన్నాయి. కానీ గవర్నమెంట్ లెవెల్లో మనం వచ్చినప్పుడు ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ ఒక గవర్నమెంట్ పాలిటెక్నిక్లో కానీ చాలా తక్కువగా ఉంది. అంటే ఇంకా మొదలు పెడుతున్నాం మనం, ఇంకా ఫస్ట్ స్టెప్స్లోనే ఉన్నాం. And that is why I think today's gathering is a great achievement of the principal, the staff and the alumni. నేను కూడా డిగ్రీ కాలేజెస్లో ఖైరతాబాద్లోని నారాయణగూడలో పనిచేసినప్పుడు అలమ్నై మీటింగ్స్ పెట్టేవాళ్ళమండి. అసలు అలమ్నై కన్నా టీచర్స్ ఎక్కువ మంది ఉండేవాళ్ళు, అంత తక్కువ మంది వచ్చేవారు. ఎంత బ్రతిమాలినా, ఫోన్స్ చేసినా, ఏం చేసినా కూడా వచ్చేవాళ్ళు చాలా తక్కువ ఉండేవారు. ఈ రోజు నేను చూస్తే నేను చాలా ఆశ్చర్యపోయానండి, చాలా సంతోషించాను కూడా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రిన్సిపల్ గారు నాకు ఇన్వైట్ చేసినప్పుడు కూడా నేను అనుకుని మహా అయితే ఒక 10 మంది 20 మంది వస్తారు అనుకున్నాను మహా అయితే, ఎందుకంటే సిటీలో కాదు కదా, వికారాబాద్లో ఉంది. మరి మీరు ఇంత దూరం నుంచి వచ్చారు, ఇంత టైం తీసుకొని వచ్చారు అంటే అఫ్ కోర్స్ మీ ఇంట్రెస్ట్ మీకు ఉంటుంది. నేను చూసాను చాలా మంది మాట్లాడుకుంటున్నారు, you're catching up on old times, I understand, but just coming here is such a big thing, such a great thing. మీకు ఆ ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఆ కమిట్మెంట్ ఉందనే విషయం తెలుస్తుంది. సో ఈ కమిట్మెంట్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి, డెఫినెట్గా ఈ కాలేజ్ చాలా బాగుపడుతుంది, మీ జూనియర్స్ కూడా చాలా బెనిఫిట్ అవుతారు అనుకుంటున్నాను. సో నేను 3 థింగ్స్ చెప్తాను, 4 actually that you could do. M, N, O and F. ఇంకొక last M, N, O and F, just గుర్తు పెట్టుకోవడానికి. M is these 4 things are some things that you can do. 4 things మీరు చేయొచ్చు. Today you may go back, you have met your friends, you'll go back, probably you'll have some nice lunch arrange చేశారని తెలిసింది. ఆ లంచ్ అయినాక మీరు వెళ్ళిపోతారు, మీరు నెట్వర్క్, మీరు ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసుకుంటారు. But what happens to the institution? మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు కలుస్తారు, మళ్ళీ ఫొటోస్, మళ్ళీ లంచ్, మళ్ళీ మాట్లాడుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోయారు అనుకోండి. That's not enough, that's not the point of an alumni meet. Because మీరు ఇది బయట కూడా చేయొచ్చు, అవునా కదా? ఈ మీటింగ్ అన్నది మీరు బయట కూడా చేసుకోవచ్చు, కానీ మీరు ఇక్కడ చేస్తున్నారు అంటే that means that you are ready and willing to engage with your institution. So let me come back to my four things that I was talking about. The first one is mentoring. So mentoring అనేది తెలుసు కదండి మీకు, ఇప్పుడంతా చాలా మటుకు మీరు వినే ఉంటారు మీ జాబ్స్లో అంతా కూడా. మెంటరింగ్ అనేది మీరు చేయాలి. ఒక ఇంట్లో ఒక పెద్ద అన్న కానీ ఒక పెద్ద అక్క ఉంటే నెక్స్ట్ వచ్చే అక్క చెల్లెలకి, అన్నదమ్ముల అక్క చెల్లెలు అందరూ వాళ్ళు ఎలా హెల్ప్ చేసుకుంటారు చెప్తారా లేదా? ఇలా చెయ్యు, అలా చెయ్యు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అని చెప్తారా లేదా? అదే విధంగా మీరు మీ జూనియర్స్కి, ఇప్పుడు చదువుకుంటున్న జూనియర్స్తో కానీ మీ తర్వాత ఉన్న వాళ్ళతో కానీ మీరు నెట్వర్క్, మీరు మెంటరింగ్ చేయాలి వాళ్ళని, వాళ్ళకి కెరియర్లో వాళ్ళని గైడ్ చేయాలి. This is a very important thing that you can do. This is the first one, that is M.
Next ఆల్ఫాబెట్లో మనకి నెట్వర్క్ ఎన్ వస్తుంది. N is for networking. So మీకు ఒక నెట్వర్క్ ఉంటుంది కదా. ఇప్పుడే సాయి తేజ చెప్పాడు, ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇదే విధంగా మీరందరూ కూడా చాలా ప్లేసెస్లో పనిచేస్తుంటారు. So you already have an established network. So make use of it. Connect your juniors, connect the college with your all your existing places. మీకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. సో మీ నెట్వర్కింగ్ అన్నది మీరు చేస్తే ఏమవుతుందంటే మీ ఇండస్ట్రియల్ కనెక్షన్స్ మీకు ఉంటుంది. అదేవిధంగా కొలాబరేషన్స్ చేయొచ్చు. Your college will benefit, your juniors will benefit, right? N అయిపోయింది, ఎన్ అయిపోయింది. అమ్మయ్య, ఇంకా రెండు ఎప్పుడు చెప్తుంది మేడం, ఎప్పుడు దిగేస్తుందా అని వెయిట్ చేస్తున్నారేమో. ఒకే నిమిషం. నెక్స్ట్ వచ్చేది O, that is organizing skill development programs. మీకు ఆల్రెడీ ఇండస్ట్రీలో ఎటువంటి స్కిల్స్ కావాలో మీకు తెలిసి ఉంటుంది, అవునా కాదా? బహుశా మీరు చాలా మటుకు కాలేజ్లో నేర్చుకుని ఉండరు, మీరు బయటికి వెళ్ళినాక నేర్చుకుంటారు. లైక్ నా స్టూడెంట్స్ చాలామంది, నేను అనుకుంటాను ఇంగ్లీష్ నేర్చుకున్నారని, కానీ నేను యాక్చువల్లీ కర్ణాటకలో పెరిగాను. మీరు వినుంటారు, మైసూర్ అన్నాను తెలుసు కదా. సో కర్ణాటకలో పెరిగాను. నా ఫస్ట్ జాబ్ ఆర్మూర్లోని. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ క్లాస్కి వెళ్ళి ఇంగ్లీష్లో చెప్తే బయటకు వచ్చినాక బాగా చెప్పానా అని అడిగితే మా స్టూడెంట్స్ అందరూ ఇలా అన్నారు. ఎందుకు అంటే, మేడం మీరు మొత్తం ఇంగ్లీష్లో చెప్పారు, మరి ఇంగ్లీష్లో చెప్పకుండా ఎలా చెప్పాలి అని అడిగి, తెలుగులో చెప్పాలి మేడం అని. సో ఇంగ్లీష్ తెలుగులో చెప్పాలని నాకు తెలియదు. సో నేను తెలుగు నేర్చుకున్నాను, ఎందుకంటే నేను అంతవరకు కన్నడ వచ్చు నాకు. తెలుగు డిక్షనరీ కొనుక్కున్నాను, ఇంగ్లీష్ టు తెలుగు నేర్చుకున్నాను నేను. Then Zaheerabad, మా హస్బెండ్ జహీరాబాద్ వెళ్ళారు, నేను కూడా జహీరాబాద్ వెళ్ళాను. వెళ్ళినాక జహీరాబాద్లోని తెలుగు ఒక్కటే సరిపోలేదు, ఉర్దూ కూడా నేర్చుకోవాల్సి వచ్చింది. సో నేను తెలుగు ఉర్దూ నేర్చుకున్నాను. మరి నా స్టూడెంట్స్ ఎంత ఇంగ్లీష్ నేర్చుకున్నారో నాకు తెలియదు. I'm just joking, I'm supposed to be very good teacher. నా డబ్బా నేను కొట్టుకోకూడదు, కానీ నేను ఒక మంచి టీచర్ అన్న పేరే ఉంది. నా పాయింట్ ఏంటంటే, చాలా మటుకు పిల్లలు బయటికి వెళ్ళి మళ్ళీ ఇంగ్లీష్ నేర్చుకుంటారు. కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నది ఒక గంటలో, వారానికి 4 క్లాసెస్లో 5 క్లాసెస్లో అయిపోదు. So you have to learn these skills. అలాగే మీరు ఇక్కడ నేర్చుకున్న స్కిల్స్ కన్నా మీకు జాబ్ రెడీ స్కిల్స్ అన్నది మీరు తర్వాత చాలా నేర్చుకోవాల్సి వస్తుంది. అవన్నీ కూడా మీరు అంటే అలమ్నై మీరందరూ కూడా స్టూడెంట్స్కి నేర్పొచ్చు. సో మీరేంటంటే ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏమైనా మీరు ఆర్గనైజ్ చేసి కాలేజ్తో కొలాబరేట్ చేసి చేస్తే ఈ పని జరుగుతుంది. సో ఓ అయిపోయింది. లాస్ట్ ఒకటి మిగిలింది, చాలా మందికి ఇష్టం ఉండకపోవచ్చు, అది ఎఫ్ అంటే ఫండ్ రైజింగ్ అనమాట. అరే మాకే లేదు, మేము కాలేజ్కి ఏమి ఇస్తాం అనుకోవచ్చు. ఉన్నంత ఇవ్వండి. Whatever little you have, whatever little you can spare, college benefit కోసం ఇవ్వగలరా? తప్పకుండా చేయండి. లేదు వేరే దగ్గర నుంచైనా మీరు ఫండ్ రైజింగ్ అన్నది ఒక ఆర్గనైజేషన్ అంటూ ఉంది కాబట్టి మీ అలమ్నై, రిజిస్టర్డ్ అలమ్నై ఉంటే మీరు ఏం చేయగలరంటే you can meet people, you can fund raising అన్నది చేస్తే కాలేజ్కి చాలా చాలా బెనిఫిట్ అవుతుంది. This is something that you can do. ఒక్క చిన్న మాట కాలేజ్ లెక్చరర్స్కి స్టాఫ్కి ఏంటంటే, ఎక్కడో చిన్నప్పుడు నేను చాలా 20-25 ఇయర్స్ దాకా చదివాను.
Students గురించి అనమాట, టీచర్స్ ఒక మాట. Today they come to us with hopes and dreams in their eyes. They అంటే స్టూడెంట్స్ ఇక్కడ, అస్ అంటే teachers, institution. Today they come to us with hopes and dreams in their eyes. Tomorrow they leave to realize their hopes and dreams. Okay? Today they come to us with hopes and dreams. Tomorrow they leave to realize those hopes and dreams. It is between today and tomorrow that we can make the difference. ఆ వి అన్నది మేము teachers, staff, principal, institution. So మేము మా తరఫున మేము చేయగలిగే పని మేము చేస్తాం. మరి మీరేం చేస్తారు? అలమ్నై, మా పని అయిపోయింది, మేము సంవత్సరం ఒక్కసారి వస్తాం అనొద్దండి. You are bound with this institution, right? మీరు ఇంటర్ కనెక్టెడ్గా ఉన్నారు కాబట్టి what you have to do is go back but come again, keep being engaged to the college, with the college. So me three things, ఈ ఫోర్ థింగ్స్ చెప్పానా మీకు? Mentoring, networking, organizing skill development programs and then fund raising. ఈ నాలుగు చేయాలంటే మీరు ఏం చేయాలంటే ముందు ఎంగేజ్ అవ్వాలి, కాలేజ్తో మీరు ఎంగేజ్ అవ్వాలి. You have to give back to the college. And what else are you supposed to do? You can support the college. Okay, ఈ త్రీ థింగ్స్ చేయండి, చాలా సంతోషం. ఆ ఫోర్, ఈ త్రీ థింగ్స్. అండ్ నేను ఇందాక ప్రిన్సిపల్ చేంబర్లో కూర్చున్నప్పుడు ఒకటి చూశాను, విజన్ అండ్ మిషన్ అన్నది ఉంటుంది. మీకు అందరికీ ఐడియా ఉండొచ్చు, కాలేజ్ ఒక విజన్, ఒక మిషన్ ఉంటుంది. విజన్ అంటే ఒక ఐడియా, దాన్ని ఎలా చేస్తామన్నది మిషన్. సో ఈ కాలేజ్ విజన్ ఏంటంటే to equip students with high quality skill oriented technical education to meet global requirements అన్నారు, right? So high quality skill oriented technical education to meet global requirements. ఈ యొక్క విజన్లోని మీ పాత్ర 100% ఉన్నది. Yes or no? Yes or no? ఇంకొంచెం గట్టిగా చెప్పండి. శ్రీధర్ గారు ఫస్ట్ చెప్పినట్టు ఎస్ అని గట్టిగా చెప్తే ఆ మేనిఫెస్టేషన్ అన్నది అవుతుంది తర్వాత. ఎస్, ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు మీరు వచ్చి మళ్ళీ వెళ్ళిపోవడం కాదు, మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళిపోవడం కాదు, ఆ బలంగా రిలేషన్షిప్ అనేది క్రియేట్ చేసుకోండి. అలమ్నై ఎంగేజ్మెంట్ అంటూ ఒకటి డెవలప్ చేసుకోండి. Then I'm sure that Government Polytechnic College Vikarabad will definitely shine in the technical education of Telangana. So thank you very much for giving me this opportunity and thank you for listening to me. Thank you very much.